కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలంలోని రైతునగర్ గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేస్తుండడం కలకలం రేపింది. ఈ విషయంపై గ్రామస్తులు ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్థానికులు పోలీసుల కథనం ప్రకారం గ్రామంలోని కాలనీలో పలువురు ప్రజల ఇంటి గుమ్మాల ఎదుట వారం రోజుల నుండి గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి వేళలో రక్తపు మరకలు, నిమ్మకాయలు, పసుపు పిండితో చేసిన బొమ్మలు పెట్టి వెళ్తున్నారు. గ్రామ ప్రజలు ఉదయం చూసేసరికి గుమ్మాల ఎదుట క్షుద్ర పూజలు చేసిన వస్తువులు కనిపిస్తున్నాయి. దీంతో భయాందోళన చెందిన గ్రామ ప్రజలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామానికి వెళ్లిన పోలీసులు విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
అయ్యో నువ్వు అది కదిలియకు. బియ్యము నిమ్మకాయ సగం. అయ్యో నువ్వు అది కదిలియకు. బియ్యము నిమ్మకాయ సగం.
రాగి పడినోళ్ళు ఇక పడి రాక ఇట్లా ఏదో కరెక్ట్ కానీ ఇవన్నీ ఒక్కొనంటే పక్క సాక్ష్యం అవుతామా అండి?
పడి రాలేదు, ఒక్కింట్లో పడి రాలేదు సార్. అంత
వాళ్ళ ఇంట్లో ఎట్లా వచ్చింది?
అయ్యో నువ్వు అది కదిలియకు. బియ్యము నిమ్మకాయ సగం. అయ్యో నువ్వు అది కదిలియకు.
అదే వాళ్ళకు కూడా తెలియదు. అది ఏమో అంత రక్తం దిగుతాం ఏదైనా కలుపుకొని అది పడితే పట్టినప్పుడు పడుతుంది పడుతుంది.
ఆ చిన్న పిల్లల బూట్లో పడితే బూట్స్ పడేసినట్టు ఏమో ఏమో డౌట్.
పోషవ సారు, రైతు నగర్ మాది. నేను ఇప్పుడు బాన్సోలోనే ఉండి ఏడున్నరకు వచ్చిన. ఏడున్నరకు వచ్చి ఎనిమిది తొమ్మిది గంటలకు అన్నం తిన్నా. ఆ ఇంట్లో బట్టలు మడతేసుకుంటా కూర్చున్నా. పడుకుందామని వచ్చేసరికి తలుపు తలుపు కాడ కనబడ్డాయి.
ఎప్పుడు?
రాత్రి పది అయిందేమో. తలుపు కాడ కనపడంగా నాకు భయం వేసి పక్కింటి వాళ్ళకి పోయి ఒర్లిన, కేకేసిన. వాళ్ళు వచ్చిండ్రు, ఇటు పక్క ఆమె వచ్చింది, ఇద్దరైతే చూసిండ్రు. చూసిన వాళ్ళు అయితే సాక్ష్యం ఉన్నారు. భయం బట్టి మీ ఇంట్లో వంట అంటే కూడా వాళ్ళు తలుపులు పెట్టుకుంటారు, ఈమె పోయి పండబెట్టుకున్నది నన్ను. ఇక తెల్లారే దాకా కూడా నాకు భయం వేసి అందరికీ చెప్పేసిన సార్.
ఏం పెట్టారు అది?
ఇక బొమ్మను పెట్టిండ్రు, పిండి పిండి బొమ్మ, నిమ్మకాయ, పసుపు బియ్యం వేసిపోయిండ్రు.
పిండి బొమ్మ.
మళ్ళీ రక్తం సుక్కలు ఉన్నాయి, అది రక్తమే, అటంతా రక్తం సుక్కలు ఉన్నాయి సారు.
ఆ రోడ్డు పోన్న ఆడికెళ్ళి ట్రాక్టర్ దాకా రక్తమే.
నేనా ఎవరికి పగలేను, నేను ఊళ్ళో కూడా ఉండా. నేను ఊళ్ళో తిరిగి నిమ్మకాయలు అవి ఇవి కొనుక్కొచ్చుకొని, స్టార్ ఫుడ్స్ పండ్లు కొనుక్కొచ్చుకొని బాన్సలో కూర్చొని పొద్దుపోయిందా అమ్ముకుంటా సార్. ఇక్కడ ఎవ్వరికన్నా అడగండి మీరు.
తీసే తీసే వచ్చే ఇప్పుడు నీకు భయం అంటుంది ఇది.
భయం అవుతుందంటే అంతే సారు.
ఒక్క నిమిషం సార్.
నేను వచ్చిన ఏడున్నరకు రాత్రి బాన్సోడికి వెళ్ళి వండుకున్నా, తిన్నా, పల్లెం కూడా కడగలేను నేను. సార్ తాళం తీయమంటేనే తీసిన.
నేను నిన్ననే పంపించిన బీర్కూరుకి వెళ్ళి, మాది బీర్కూరే.
నేను ఉంటలేను కూడా మా నేను.
రైతు నగరం. నిమ్మకాయ ముక్కలు రెండు ఉండయి, బియ్యం పొట్లాలు రెండు ఉండయి.
ఆ.
ఈయన తీసేసాడు, నాకు భయం పుడితే. అది
ఎవరు వేసిరట?
ఎవరు వేసింది మేము చూడలేదు సార్. పలాని మనిషి వేసాడు అని చూడలేదు.
ఆ.
మరి చూడండి, నేను ఎవరి మీద చెప్పాలి అబద్ధం?